నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మంథ మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
ఏం తీసుకొచ్చారు మా కోసం, మా ప్రేక్షకుల కోసం, మన ప్రేక్షకుల కోసం?
<laughs> మన ప్రేక్షకుల కోసం Yaksha Prashnalu చెప్పుకుందామా? మొన్న ఎప్పుడో అన్నావు కదా నువ్వు.
Yaksha Prashnalu చాలా మందికి ఇప్పుడు మన ప్రేక్షకులు కూడా చాలా ప్రశ్నలు ఉంటాయి. అసలు Yaksha Prashnalu అంటే ఏంటి?
అదే. సో ఇప్పుడు నువ్వు చెప్పు, Yaksha Prashnalu అంటే ఏమిటి?
యక్షుడు వేసిన ప్రశ్నల్ని యక్ష
యక్షుడు వేసిన ప్రశ్నలు. ఇంతకీ యక్షుడు ఎవరు?
తెలీదు.
<laughs> మన పురాణాల్లో కనిపించే ప్రకృతికి సంబంధించిన ఒక ఆత్మ. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు నీళ్లు, చెరువులు, అడవి, కొండలు, ఇలాంటి సంతానోత్పత్తి, ఇలాంటి వాటికి సంబంధించిన ఆత్మలే మన పురాణాల్లో కనిపించే ఆత్మలే వీళ్ళు ఈ యక్షులు.
యక్షులు.
అందుకంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు చూడు, అతి శక్తివంతమైన వాళ్ళు మన పురాణాల ప్రకారం. ఇంకా చెప్పాలంటే పురుషులనైతే యక్షులు అంటాం, అదే స్త్రీలైతే యక్షిణి అంటాం.
యక్ష కిన్నెరలు, యక్షిణి, కిన్నెరలు వేరా?
మళ్ళీ కిన్నెర్లు వేరు, అదే ఎపిసోడ్ చేద్దాంలే, రెండు కలపకు. <laughs> యక్షులు వేరు, కిన్నెర్లు వేరు.
ఓకే, యక్షిణి.
ఈ యక్షులు యక్షిణి అంటాం. అయితే ఈ యక్షులు ఏంటి, వాళ్ళకి ద్వంద్వ స్వభావం ఉంటుంది. కొంతమంది చాలా మంచి వాళ్ళుగా ఉంటారు, క్యారెక్టర్లు అన్ని ఇచ్చేస్తూ ఉంటారు అడిగినవన్నీ. కొంతమంది కొంచెము కొంటి వాళ్ళుగా, ఏడిపించే వాళ్ళుగా అలా <laughs> చూస్తామంట కదా, <laughs> అలా ఉంటారు.
టిపికల్గా పాత సినిమాల్లో చూసేవాళ్ళం, దేవుడి సినిమాల్లో కనిపిస్తూ ఉంటారు,
అలాగే వీళ్ళకి రూపాలు మార్చుకునే శక్తి ఉంటుంది. ఎలా కావాలంటే అలా మార్చుకుని, నీలాగా మార్చుకోవచ్చు, నాలాగా మార్చుకోవచ్చు, అలాగా అంటే మన ఇద్దరిలా అని కాదు, ఎగ్జాంపుల్ కి అలా మార్చేసుకునే శక్తి ఉంటుంది.
అదే అదే రూపం మార్చుకోవచ్చు.
మంత్రశక్తులు ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు ఏంటి అంటే ఎక్కువగా మన భూమికి కాపలా ఉంటారని, భూ సంపదల్ని కాపలా కాస్తారని చెప్తారు.
ఓకే.
అలాగే నదుల్లోని మనని సూర్యాస్తమయం తర్వాత అవన్నీ స్నానాలు చేయనివ్వరు. ఎందుకంటే అక్కడ యక్షలు చెప్పా కదా, వాళ్ళు నీళ్లు, అడవులు, చెట్లు, కొండల కాపలా కాస్తారు. ఆ నదుల్లో వచ్చి వాళ్ళు జలకాలు ఆడతారట, స్నానాలు అవి చేస్తారట. సో అందుకని నదీ స్నానాలు కానీ గట్రా సూర్యాస్తమయం తర్వాత ఎవరు చెయ్యొద్దు అంటారు.
చేయనివ్వరు.
ఈ వీళ్లల్లో మనకు తెలిసిన ప్రముఖుడు ఎవరంటే కుబేరుడు. కుబేరుడు మనకు తెలుసు కదా, సో అతను యక్షుడు.
ఆహా! ఆయన యక్షుల కిందకొస్తారు. ఆహా!
అయితే అది యక్షులకు సంబంధించి. ఇంకా ఇవాళ మనం ఏమనుకుంటున్నాం, Yaksha Prashnalu. ఈ Yaksha Prashnalu కథ మహాభారతంలో మళ్ళీ.
అవును.
అయితే మహాభారతంలో అరణ్య పర్వం 18 పర్వాలు ఉన్నాయి కదా, అందులో అరణ్య పర్వం ఉంటుంది.
అవును.
అరణ్య పర్వం ఏంటి, మన పాండవులు ఏమడిగాడు దుర్యోధనుడు, మీరు 12 ఏళ్ళు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము చేసిరండి అన్నాడు కదా. ఆ అరణ్యవాసంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన అన్నమాట, సంబంధించిన కథ ఇది. చాలా వరకు ధర్మబోధకి, తాత్విక జ్ఞానానికి సంబంధించిన కథ.
ఓకే.
ఇంకా కథలోకి వస్తే, ఈ అరణ్యంలో వీళ్ళు వనవాసం చేస్తున్నారు కదా ఈ పంచపాండవులు. అలా వెళ్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి ఒక బ్రాహ్మణుడు వస్తాడు. వచ్చి నా తాలూకు అరణి లేడి కొమ్ముల్లో చిక్కుకుపోయింది. అరణి అంటే నిప్పు చేసే ఒక రకమైన కర్ర.
ఓకే.
కొన్ని కొన్ని యజ్ఞాలకి వాటికి ఏంటంటే తిప్పుతూ చేస్తారు కదా, ఆ కర్రని అరణి అంటారట.
ఇలా తిప్పుతూ చేస్తారు. అవునవును.
ఆ కర్ర లేడి తాలూకు పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి చూడు, లేడీకి దుప్పులు అని కూడా అంటాం, తిరిగి తిరిగి ఉంటాం, వాటిలో చిక్కుకుంది, మీరు కాస్త తీసి పెట్టండి అని.
అవునవునవును. తిరిగి ఉంటాయి.
అయితే అవి వాటి కోసం వెళ్తే ఆ లేడీ వాళ్ళని పరిగెత్తించి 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 మాయమైపోతుంది.
పరిగెట్టించింది.
వీళ్ళు దాని వెనకాల పరిగెత్తి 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 అలసిపోతారు. అలా అలసిపోయిన తర్వాత ఒక దగ్గర కూర్చుంటారు. కూర్చుని ధర్మరాజు అడుగుతారు, కాస్త మంచినీళ్ళు తాగితే దాహం వేస్తుంది కదా, అలసిపోతే దప్పికగా ఉంది, కాస్త మంచినీళ్ళు తాగితే బాగుంటుంది.
అవును.
నకులుడు అంటాడంట, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను వెళ్ళి దగ్గరలో ఏదైనా సరస్సు కొలను తటాకం ఉంటే నేను వెళ్ళి తీసుకొస్తానని అని చెప్పి ఏం చేస్తాడు అతను, సరస్సును వెతుక్కుంటూ వెళ్తాడు.
కొలనుంటే
ఎవరు? నకులుడు. కొంచెం దూరంలో ఒక సరస్సు కనిపిస్తుంది. సరస్సు దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకుందాం అని చూస్తే సరస్సు నుంచి ఒక అదృశ్య వాణి, అంటే వెనక నుంచి ఒక మాట వినిపిస్తుంది. ఏమని? ఆగాగు, నేను యక్షుణ్ణి, ఇది నా సరస్సు, ఇందులో మంచినీళ్ళు నువ్వు తీసుకోవాలి అనుకుంటే నేను అడగబోయే ప్రశ్నలకి నువ్వు సమాధానాలు చెప్పాలి. నకులుడు ఏం పట్టించుకోకుండా తీసుకోవడానికి ప్రయత్నం. అలా తీసుకుంటే నువ్వు మరణిస్తావు, అది కూడా పట్టించుకోడు. వెంటనే అతను నీళ్లు తీసుకున్న మరుక్షణం అతను ప్రాణం పోతుంది. ఏంటి నకులుడు ఎంతకీ రాలేదు నీళ్లు తేడానికి వెళ్ళి, అతను వెతుక్కుంటూ ఇంకొక మంచినీళ్ళు తెచ్చుకోవడానికి తమ్ముడిని వెతుక్కోవడానికి భీముడు వెళ్తాడు. భీముడు వెళ్తాడు, అతనికి ఎవరు కనిపించరు. మళ్ళీ ఒక సరస్సు దగ్గరికి వెళ్తే ఇదే సరస్సు, మళ్ళీ అదే మాట వినిపిస్తుంది, నువ్వు నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే నీరు తీసుకోవాలి, అంతవరకు నువ్వు నీరు తీసుకోకూడదు, లేదంటే నీ సోదరుడిలాగే నువ్వు మరణిస్తావు. భీముడు పట్టించుకోకుండా నీళ్లు తీసుకోబోతాడు, అతను చనిపోతాడు. తర్వాత సహదేవుడు వెళ్తాడు, అతనికి కూడా ఇలాగే నీళ్లు తీసుకోబోతే మళ్ళీ అదృశ్యవాణి వినిపిస్తుంది, నా యక్షుణ్ణి, ఇది నా సరస్సు, నా తాలూకు అనుమతి లేకుండా నువ్వు తీసుకోలేవు, నువ్వు తీసుకోవాలంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి, లేకపోతే మరణిస్తావు. మళ్ళీ మరణిస్తాడు. అర్జునుడు వెళ్తాడు, అర్జునుడికి సేమ్ ఇలాగే జరుగుతుంది. అతను వెళ్ళి తీసుకోబోతాడు, నాది సరస్సు, నువ్వు నీళ్లు తీసుకోకు, నీ సోదరులాగే నువ్వు చనిపోతావు. అతను చనిపోతాడు. ఎంతకీ రారు, నలుగురు వెళ్ళారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, మొత్తం అందరూ వెళ్ళారు, ఎవరూ రావట్లేదు. వెతుక్కుంటూ వెతుక్కుంటూ ధర్మరాజుకి కంగారు పడుతూ వెతుక్కుంటూ ఏమైంది ఏమైంది అని ఆలోచిస్తూ వెళ్ళేసరికి దూరంగా వీళ్ళు నలుగురు విగత జీవుల్లా పడి ఉంటారు. అయ్యయ్యో ఏమైంది నా సోదరులకి, వెళ్ళారు నీళ్లు తేడానికి వెళ్ళి ఇలాగా చనిపోయారేంటి, మరణించారేంటి అని దుఃఖిస్తూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ సేమ్ అదే వాణి వినిపిస్తుంది. ఏమని? ధర్మరాజా, నేను ఇలా యక్షుణ్ణి, ఈ సరస్సు నాది, నీ తమ్ముళ్ళకి చెప్పాను నేను అడగబోయే ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే మీరు నీరు తీసుకోండి అని. కానీ వాళ్ళు ఏం చేశారు, అహంకారం వాళ్ళకి, నా మాట వినిపించుకోలేదు. వినిపించుకోకుండా నీళ్లు తీసుకుని తాగడానికి ప్రయత్నం చేశారు. నలుగురు చనిపోయారు. నువ్వైనా నా ప్రశ్నలకు సమాధానం చెబుతావా, నీ సోదరులాగే నువ్వు కూడా మరణిస్తావా, నువ్వే నిర్ణయించుకో.
మరణిస్తావు.
లేదు మీరు అడగండి నేను చెప్తానంటాడు. అప్పుడు యక్షుడు అడుగుతాడు. ఇంతకీ ఆ యక్షుడు ఎవరు? ధర్మరాజుని పరీక్షించడానికి వచ్చిన యమధర్మరాజు.
యమధర్మరాజు.
మళ్ళీ ధర్మరాజు ఎవరు? యమధర్మరాజు అంశతో పుట్టినవాడే.
హ్మ్.
కుంతిదేవి యమధర్మరాజుని ప్రార్థిస్తే ఆమె అతని అంశతో పుడతాడు కదా
అవును. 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 అంటే అక్కడిది ఇక్కడ కనెక్ట్ అయింది.
ఇక్కడ. అయితే అడుగుతాడు, అడగండి మీరు అంటాడు. మొదటి ప్రశ్న, సూర్యుణ్ణి ఎవరు ఉదయింపజేస్తున్నారు? బ్రహ్మం అని చెప్తాడు. ఓకే, సరైన సమాధానం చెప్పావు. రెండో ప్రశ్న, భూమి కంటే బరువైనది ఏది? తల్లి అని చెప్తాడు. ఓకే, ఇది కూడా సరే. మూడో ప్రశ్న, ఆకాశం కంటే ఎత్తైనది ఏది? తండ్రి. ఓకే, అయిపోయింది.
హ్మ్.
నాలుగోది, మనిషికి అత్యంత ప్రియమైనది ఏది? అతని ప్రాణం. ప్రాణం ఉంటేనే కదా మిగతావన్నీ.
అంతే. అంతే. అవును.
సో అది అత్యంత ప్రియమైనది. నా తర్వాత ఇది కూడా బాగానే చెప్పు. తర్వాత ఎప్పుడు మనిషి అలసిపోతాడు? దుఃఖంతో అలసిపోతాడు. ఓకే, ఇది కూడా కరెక్ట్గానే చెప్పు. నిద్రలో కూడా కళ్ళు తెరిచి జీవించే నిద్రించే జీవి ఏది? చేప.
హ్మ్.
ఆ తర్వాత అయితే ఎవరు ఎందుకు ధైర్యం అంటే ఏమిటి? మన ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించుకోవడం
హ్మ్.
అని. ఇలాంటివి 125 ప్రశ్నలు అడుగుతాడు.
125.
5 125 ప్రశ్నలు అడిగితే అన్నిటికీ ఓపికగా కరెక్ట్గా సమాధానాలు చెప్తాడు అన్నమాట.
హ్మ్.
అతన్ని దీనికి మెచ్చుకొని, ఓకే నువ్వు బాగా చెప్పావు, నేను నీ తాలూకా జవాబులకి సంతృప్తి చెందాను, సంతోషించాను. కాబట్టి నీకు నలుగురు తమ్ముళ్ళు ఇక్కడ విగత జీవులే అని, కానీ నేను ఒక్కరిని మాత్రమే అందులో బ్రతికించగలను, నలుగురిని కాదు ఒక్కళ్ళనే బతికించగలను.
ఇంకా హ్మ్.
ఈ నలుగురిలో ఎవరు కావాలో నువ్వే చెప్పు, వాళ్ళని మాత్రం నేను బతికిస్తాను. ధర్మరాజు వెంటనే ఏమో తటపటాయించకుండా నకులుడిని బతికించమంటాడు. యక్షుడు అడుగుతాడు, ఎందుకని నకులుని అడుగుతున్నావు? నకులుడికి నీకు మధ్యలో భీముడున్నాడు, అర్జునుడున్నాడు, అత్యంత బలశాలైన భీముడున్నాడు, వీరాది వీరుడైన అర్జునుడు ఉన్నాడు, వాళ్ళిద్దరిని మానేసి నకులుని మాత్రమే ఎందుకు అడిగావు అని.
హ్మ్.
మా అమ్మ కుంతికి నేను జ్యేష్ఠుణ్ణి, మా పినతల్లి మాద్రికి అతను జ్యేష్ఠుడు. మా అమ్మకు ముగ్గురు పిల్లల్లో నేను జీవించి ఉన్నాను, మరి ఆవిడ పిల్లల్లో అతను జీవించి ఉండాలి కదా, ఒక్కడైనా ఉండాలి కదా, ఆమెకి ఇద్దరు పోకూడదు కదా.
హ్మ్. హ్మ్.
మా పినతల్లి మా నాన్నతో పాటు సహగమనం చేస్తున్నప్పుడు నేను మాట ఇచ్చాను, నీ పిల్లల్ని మేము మాలాగే మేము చూసుకుంటాం, నేను మాట తప్పను.
హ్మ్.
ఇంకా యక్షుడు చాలా సంతోషించి, నీ వల్లే ధర్మం, నీలాంటి వాడి వల్లే ధర్మం లోకంలో ఉంది అంటే నీలాంటి వాడే కారణం, నేను ఎవరో కాదు యమధర్మరాజుని, యక్షుడి రూపంలో నేను పరీక్షించడానికి మాత్రం వచ్చానని చెప్పి మొత్తం నలుగురు సోదరుల్ని నేను తిరిగి బతికిస్తానని చెప్పి మొత్తం అందరినీ బతికించేస్తాడు.
హ్మ్.
వాళ్ళందరూ నమస్కారం పెట్టి అక్కడి నుంచి వచ్చేస్తారు. ఈ కథ మనకి ఏం చెప్తుంది? ఎప్పుడైనా కూడా శక్తి కన్నా ధర్మం గొప్పది.
అవును.
అవునా? నెక్స్ట్ జ్ఞానం కంటే వినయం గొప్పది. నేను చెప్పను, నేను నీకెందుకు చెప్పాలి అనలేదు కదా, అన్ని ఓపిగ్గా చెప్పుకొని వచ్చాడు కదా.
అవును.
ఎప్పుడు ఏది జీవితం క్షణభంగురం, అంటే ఎంత ఒక 60 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, కానీ శాశ్వతమైన ధర్మం శాశ్వతం.
అవును, అంతే. శాశ్వతమేం కాదది. అవును.
ధర్మరాజు లాంటి వాళ్ళు ఉండబట్టే కదా ధర్మం. యమధర్మరాజు కూడా ధర్మరాజే
అవును. ఈ రోజుకి ధర్మం ధర్మరాజు అనే అంటాం మనం.
అంటాం కదా, ఎవరైనా ధర్మాత్ముడు ధర్మరాజు అని అంటాం.
అవును.